హాయ్ ఫ్రెండ్స్,
ఆత్మ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
నమస్కారాలు. చిన్నప్పుడు మా జీవితంలో జరిగిన ఒక అనుభవం, దోసకాయ ఒక పాఠం నేర్పింది మాకు. అదేంటంటే, మేము చిన్నప్పుడు పిల్లలు అందరం ఆడుకుంటూ ఉన్నాము. మా ఊర్లో అప్పుడు దోసకాయలు బండి, చిన్నప్పుడు దోసకాయలు మా ఒడ్లు పండుతుంటే కొన్ని దోసకాయల బండులు వచ్చి ఆ దోసకాయలు వాళ్ళు పండిన దోసకాయలు మాకు ఇచ్చి కొన్ని ఒడ్లు వాళ్ళు తీసుకుంటారు అనమాట. ఎక్స్చేంజెస్ అప్పుడు ఉండేది, డబ్బులతోటి సంబంధం ఉండేది కాదు. ప్రతిది కూడా ఆ ఏరియాలో ఉప్పు పండేవాళ్ళు వచ్చేవాళ్ళు, ఉప్పు తీసుకొచ్చేవాళ్ళు, మాలో కొన్ని ఒడ్లు తీసుకెళ్ళేవాళ్ళు. ఏ ఏరియాలో ఏం పండుతుందో వాళ్ళు ఎక్స్చేంజ్ చేసుకునేవాళ్ళు. అది డబ్బుల మీద అంత ఆ టైంలో ఉండేది కాదు మా చిన్నప్పుడు. అలాగే ఒక దోసకాయల బండి ఆయన మా ఊరికి వచ్చాడు. వస్తున్న దారిలో ఒక చిన్నగా నాటు బండి దిగబడింది. దిగబడ్డప్పుడు ఎడ్లు కొట్టిన లాగట్లేదు. అప్పుడు మేమంతా పిల్లలందరం కలిసి ఆడుకుంటూ ఉన్నాము. ఒక 10 మంది ఆడుకుంటున్నప్పుడు అప్పుడు ఆ దోసకాయల బండి అతను అన్నాడు, బండి దిగబడింది, పిల్లలందరూ రండి కొంచెం హెల్ప్ చేయాలి అని చెప్పి పెద్దోళ్ళు కూడా అందరూ వచ్చారు. మాతోడు పెద్దవాళ్ళు కూడా అందరూ వచ్చి దిగబడిన దోసకాయ బండిని బయటికి నెట్టాం. నెట్టిన తర్వాత ఆ దోసకాయ బండి లోపల అందరికీ ఆయన కృతజ్ఞత భావంతో దోసకాయల బండి ఓనరు అందరికీ ప్రతి వాళ్ళకి ఒక చిన్న దోసకాయ ఇచ్చాడు. ఇచ్చి అందరూ హ్యాపీగా వెళ్తున్నప్పుడు మాకు ఒక చిన్న తెలివి వచ్చింది. కొరికి చూసాము, అది బాగానే ఉంది, తీపిగానే ఉంది.
తీపిగానే ఉంది,
అప్పుడు మాలో ఏమి బ్యాడ్ ఆలోచన వచ్చిందంటే, మనిషికి మన ఆలోచనే మనల్ని నూతిలో నొక్కేది, మనల్ని గుట్టలో పడేసేది, మన కిందకు దొక్కేది కూడా అది మన ఆలోచనలోనే ఉందనే సత్యాన్ని ఇప్పుడు మీకు చెప్పబోతున్నాం.
దుఃఖంలో పడేసి.
ఇప్పుడు తిన్నప్పుడు చూసి తీగానే ఉంది, తిని వెళ్ళిపోవచ్చుగా. కానీ మాకు ఆలోచన వచ్చింది, ఇది చేదంటే ఇంకో దోసకాయ ఎత్తాడనే ఆలోచన మాకు బుద్ధి పుట్టింది. అప్పుడు నేరుగా ఆ దోసకాయల బండి అతని దగ్గరికి వెళ్ళి, ఏమంటే ఈ చేదు దోసకాయ చేదుగా ఉంది, ఇంకోటి ఇస్తారా అని అడిగాం. అప్పుడు ఆ దోసకాయల బండి అతనికి తెలుసు ఏ కాయ చేదు ఏ కాయ తీపి అనేది పంట పండించే రైతుకు బాగా తెలుసు. అతను అన్నాడు తెలివితేటలుగా, అతను గమనించి, నీ దగ్గర ఉన్న దోసకాయ ఇంకో దోసకాయ ఇస్తానన్నాడు. అప్పుడు నా దగ్గర ఉన్న తీపి దోసకాయ ఆయనకి ఇచ్చాను. అతను తెలుసు కాబట్టి చేదు దోసకాయ మాకు ఇచ్చాడు. అది కొరికి చూస్తే భయంకరమైన చేదుగా ఉంది. అప్పుడు మళ్ళీ అడిగితే అతను ఏమంటాడు సత్యాన్ని చెప్పుకుంటూ ఏడుస్తూ, పిల్లలందరూ దోసకాయ తింటంటే మేము ఏడుస్తూ వెళ్ళాం. నా మిత్రులారా, ఈ ప్రపంచ విషయాలు కావచ్చు, నీకు ఎన్నెన్నో మంచి మంచి కార్యక్రమాలు జరుగుతుండొచ్చు. వాటిని నువ్వు వేస్ట్ చేసుకొని అతి ఆశతోటి సేదు దోసకాయలాగా ఎక్స్పెక్ట్ చేయొద్దు నా మిత్రులారా. మాకు ఆ సేదు దోసకాయ మాకు ఆ పాఠం నేర్పింది. అందుకని ప్రతిదాన్ని నీకు దొరికిన దానిలో తృప్తిగా జీవించు, నీ జీవితం చాలా ఆనందంగా ఉంటుందని సత్యానికి సందర్భం.
మా ఫ్రెండ్స్కి నాకు జరిగిన ఒక గుడ్ ఎక్స్పీరియన్స్ నా జీవితంలో మర్చిపోని ఒక విషయం. చిన్నప్పుడు మేము ఆడుకుంటానికి నేను నా ఫ్రెండ్స్ ఆ పొలాల్లో వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఒక నాపరాయి లాంటి ఒక అందమైన రాయి దొరికింది. ఆ రాయి దొరికి తీసుకొస్తున్నప్పుడు ఇంటికి తీసుకుని వస్తున్నా, ఇంటికాడ పెట్టుకుందామని వస్తున్నప్పుడు నా ఫ్రెండ్కి ఒక అల్ప ఆలోచన వచ్చింది. ఏం ఆలోచన అంటే అది నా దగ్గర చెప్పాడు, రాయి ఎందుకురా చండాలంగా ఉంది, బాగలేదు, ఇంటికి తీసుకెళ్తే వేస్ట్, పడాయి అని చెప్పి నా దగ్గర చెప్పేశాడు. ఓహో, ఫ్రెండ్ చెప్తున్నాడంటే అది మంచిదేనా అని చెప్పి, ఇది మంచి రాయి కాదా చండాల రాయ అని చెప్పి నేను పడేసా. పడేసి ఇద్దరు కలిసి ఇంటికి వచ్చాం. కొన్ని రోజుల తర్వాత నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళినప్పుడు నేను ఏదైతే బాగలేదని చెప్పిన ఫ్రెండు ఆ రాయి పడేసానో అదే రాయి మా ఫ్రెండ్ ఇంటి దగ్గర ఉంది. అప్పుడు అడిగాను నా ఫ్రెండ్ని, ఎరా ఆ రోజు నువ్వు అది బాగలేదు, చండాలపు రాయి, అది ఎందుకు తెస్తావు, నన్ను పడేయమని చెప్పి నన్ను పోలీస్ చేసి పడేయించావు కదా, అది నువ్వే తెచ్చుకున్నావు అన్నాడు. అప్పుడు అతను చెప్పాడు, ఆ రాయి బాగున్న సంగతి నాకు నచ్చింది, నీ చేతుల నుంచి పడేయించి ఆ తర్వాత తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాను అన్నాడు. పెట్టుకున్నాను అన్నాడు. మిత్రులారా చూడండి, చిన్న వయసులోనే ఎట్లాంటి ఒక దురాలోచన వచ్చిందో ఒక మనిషికి. అప్పుడు ఆ విషయాన్ని నేను తెలుసుకొని అక్కడ నుంచి అంతకుముందు ఫ్రెండ్షిప్గా ఏ పనికైనా బయటికి వెళ్ళేవాడు, ఆ రోజు నుంచి నన్ను మోసం చేశాడని నేను అతనికి ఇంత కొన్ని సంవత్సరాల వరకు అతనితో నేను మాట్లాడను. అదే తెలుసుకోండి మిత్రులారా, భగవంతుడి దగ్గర కూడా అంతే. భగవంతుడి దగ్గర ఇలాంటి అబద్ధాలు, ఇలాంటి విషయాలు కానీ మనం మన జీవితంలో అప్లై చేస్తే భగవంతుడు కూడా మనకు దూరం అవుతున్న సంగతి ఆ రోజు నేను తెలుసుకున్నాను. ఈరోజు నాకు ఇంత వయసు వచ్చినా కానీ ఆ మాట నాకు బాగా గుర్తుంది. Thank you.